Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట ఈ యొక్క గుడ్ న్యూస్ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అద్భుతకరమైనటువంటి మాటల చేత పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో, వ్యాపారాల్లో, నీవు ఉంటున్నటువంటి ప్రదేశంలో, నీవు నివసిస్తున్నటువంటి స్థలములో ఎక్కడైనా నీకు విరోధముగా, నీకు వ్యతిరేకమైనటువంటి మాటల ద్వారా, లేకపోతే నీవు చేయనటువంటి వాటిని గురించి నీ మీద అబద్ధ సాక్ష్యములు చెప్తూ నీకు విరోధంగా ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడతా ఉంటున్నారేమో, విరోధంగా నీకు ఎవరైనా నిన్ను అటాక్ చేస్తున్నారేమో, ప్రియ దేవుని బిడ్డలారా, వాటన్నిటిని బట్టి నువ్వు చాలా కృంగిపోతూ నలిగిపోతూ ఉంటున్నావేమో, ఇబ్బంది పడిపోతూ ఉంటున్నావేమో. ఈ పరిస్థితులు ఎప్పుడు నా నుంచి దూరం అయిపోతాయి, వీటి నుంచి నేను ఎప్పుడు బయటపడాలి అనేటువంటి ఆలోచనల చేత నీవు ఉంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అధైర్యపడకు, భయపడకు. ఎందుకు అంటే నీవు దేవుని బిడ్డవు, నీవు ఆయన సొత్తు. నీకు విరోధముగా అపవాది ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా, నీకు వ్యతిరేకంగా అపవాది ఎన్ని రీతులుగా నిన్ను అటాక్ చేయాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఏ ఆయుధము కూడా నీ పైన పని చేయదు. ఎందుకు అంటే నీవు యేసయ్య రక్తము ద్వారా కడగబడినటువంటి వ్యక్తివి, కడగబడినటువంటి దానవు. కాబట్టి నీవు ఒక ప్రత్యేకపరచబడినటువంటి వ్యక్తివి, నీవు దేవుని బిడ్డవు. నీకు విరోధంగా ఏ ఆయుధము కూడా, ఎటువంటివి కూడా నీ పైన పని చేయటానికి ఆయన అనుమతిని ఇవ్వడు. ఈ ఉదయకాల సమయంలో ధైర్యం కలిగి నీవు ఉండు, ధైర్యంగా నీవు ఉండు. దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తాడు. నీవు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే రెట్టింపు విధముగా దేవుడు నిన్ను హెచ్చించేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ మాటల వైపు నీవు దృష్టి పెట్టుకో. నువ్వు నిలకడగా, స్థిరముగా దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన పూర్వకంగా నేను దేవుని బిడ్డను అనేటువంటి ఒక గొప్ప ధైర్యం కలిగి నీవు ముందుకు కొనసాగించబడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా ఆయన వర్ధిల్లనియ్యడు నీ జీవితంలో. కాబట్టి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ నూతన బలం, నూతన శక్తి, నూతన ధైర్యము చేత ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు నింపమని అడుగుచుంటున్నాం. మంచి ఆరోగ్యములను దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.